Welcome to PM7 Politics. మనందరికీ తెలిసుండాల్సిన కొన్ని ఎమర్జెన్సీ నెంబర్లు ఉన్నాయి. ఈ నెంబర్లను గుర్తుంచుకోవడం లేదా మీ ఫోన్లో సేవ్ చేసుకోవడం ద్వారా అత్యవసర పరిస్థితుల్లో వెంటనే సహాయం పొందొచ్చు. జాతీయ అత్యవసర నెంబర్ 112 పోలీస్, అగ్నిమాపక, వైద్య అత్యవసర సేవల కోసం ఉపయోగపడే ఒకే నెంబర్. ఏ సమస్య వచ్చినా ఈ నెంబర్కు కాల్ చేస్తే సంబంధిత అధికారులకు సమాచారం చేరుతుంది. ముఖ్యమైన అత్యవసర నెంబర్లు: 100 పోలీస్, నేరం, భద్రత సమస్యలు లేదా ఎమర్జెన్సీ పోలీస్ సహాయం కోసం. 101 అగ్నిమాపక దళం, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తక్షణ సహాయం కోసం. 102 మరియు 108 అంబులెన్స్. 102 సాధారణ వైద్య సహాయం, ప్రసవాలు మొదలైనవి. 108 ప్రాణాపాయం ఉన్న ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఇతర ముఖ్యమైన హెల్ప్ లైన్ నంబర్లు. 1091 మరియు 181 మహిళా హెల్ప్ లైన్, గృహహింస, వేధింపులు, ఇతర సమస్యల పరిష్కారాల కోసం. 1098 child helpline, బాల కార్మికులు, బాల్య వివాహాలు లేదా సమస్యల్లో ఉన్న పిల్లల సహాయం కోసం. 1930 cyber crime helpline, cyber నేరాలకు సంబంధించిన ఫిర్యాదుల కోసం. 1070 ప్రకృతి వైపరీత్యాల సహాయం, భూకంపం, వరద, తుఫాను వంటి విపత్తుల సమయంలో. 139 రైల్వే విచారణ, రైలు ప్రయాణానికి సంబంధించిన సమాచారం, అత్యవసర సహాయం కోసం. ఈ నెంబర్లను మీ మొబైల్ ఫోన్లో ఎమర్జెన్సీ కాంటాక్ట్లుగా సేవ్ చేసుకోవడం చాలా అవసరం. ఇలా చేస్తే ఆపద సమయంలో మీరు ధైర్యంగా, వేగంగా స్పందించగలుగుతారు. ఈ సమాచారాన్ని మీ పరిచయస్తులకు షేర్ చేస్తే మరెందరో ప్రాణాల్ని కాపాడొచ్చు.